Birthday to you. Happy birthday to you. Happy birthday to you, Ravanna.
Wishes చెప్పిన వాళ్ళు విషెస్ చెప్పి పక్కన ఉంచండి, వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వండి.
మనోడిది ప్రతాప్, మనోడిది తీయండి.
రాలేదా? వదిలి.
మీరు అట్ట ముందుకు వస్తారమ్మా.
ఓకే అమ్మా, దా.
నీలో తెమ్మన్నావా? పెట్టి చోరు పెట్టి.
ఈ చేతిలో
ఓజీ బాగు పెట్టు, ఓజీ బాగు. కిందకు వచ్చింది లోగో బాగు కిందకు పెట్టండి పైపు పైకి.
నేను కనపడతానా? ముఖానికి పెట్టారు అందుకు.
లోగో బాగు పెట్టు.
సరే సరే, ఓకే అమ్మా.
ఓకే సార్, ఓకే స్టార్ట్ చేయి.
నాకు పుట్టినరోజు సందర్భంగా విష్ చేసిన మా ప్రతి సోదరుడికి సోదరికి, మా పార్టీ నాయకులకి, కార్యకర్తలందరికీ కూడా నా నమస్కారాలు, ధన్యవాదాలు.
చేస్తాడు.
ఈరోజు సాయంత్రం ఈ నియోజకవర్గంలో ఒక ఆత్మీయ సమావేశం, అంటే కమిటీలన్నీ వేసాం, పార్టీ రీకన్స్ట్రక్ట్ అయింది. ఆ సందర్భంగా ఒకసారి బూత్ స్థాయి నుండి నియోజకవర్గ స్థాయి వరకు నాయకత్వ నాయకుల్ని, కార్యకర్తలందరినీ కూడా ఆహ్వానించి ఆ సమావేశం, దాంట్లో పార్టీ మీద చర్చించటం, తర్వాత విందు కార్యకర్తలందరూ కూడా నాయకులకి అందరికీ విందు ఉంటుంది. ఆ సందర్భంగా పత్రికల వారిని మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాను. పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా విరివిగా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఓకేనా బాయ్?
ఈరోజు
లోగో కనపట్లేదు చెప్పు.
ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు గారి పుట్టినరోజు సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఆఫీసులో పార్టీ శ్రేణుల నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులు అందరూ ఘనంగా ఆయన్ని శుభాకాంక్షలు తెలుపడం జరిగింది. చుండూరి రవిబాబు గారు తక్కువ సమయంలోనే దాదాపు ఆయన ఇన్ఛార్జిగా తీసుకొని గతంలో వైఎస్ఆర్సీపీ అగాధంలో కూరకపోయిందనే నానుడి నుంచి ఇక్కడ పార్టీ కేడర్ ఎవరు అని ఎవరు కాపాడాలని చూసే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు, మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే మంచి సెలక్షన్, మంచి నాయకుడిని, అంటే ఆరు నెలల్లోనే అందరూ ఎవరైతే వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారో, కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరూ మనసులు చూరగొని నిగర్వి అందరినీ కూడా దగ్గరకు తీసుకొని ప్రతి వారిని పలకరించి వారి యొక్క ఎవరైతే క్యాడర్లో జోష్ నింపాలి, ఏ రకంగా నింపాలనే వ్యక్తిగతం, వ్యక్తిత్వం అటువంటి నాయకుడిని జగన్మోహన్ రెడ్డి గారు నియోజకవర్గానికి పంపటం, అటువంటి నాయకుడు కింద మేము పనిచేయటం మా అందరికీ చాలా ఆనందంగా సంతోషంగా కూడా ఉంది. ఎందుకంటే ఒక లీడర్ అనేవాడు ఎవరైతే ఆయన్ని అభిమానిస్తున్నారో కార్యకర్తలు కానీ వాళ్ళని ఆయన కూడా అభిమానంగా చూడాలి, వాళ్ళని మంచిగా పలకరించాలి, వాళ్ళ మంచి చెడ్డలు తెలుసుకోవాలి. గతంలో నేను దాదాపు ఇప్పుడు ఇరవై సంవత్సరాలు, ఇరవై ఏళ్ళు అవుతుంది నేను కౌన్సిలర్ అయ్యి, ఇరవై ఐదేళ్ళ నుంచి కాంగ్రెస్ నుంచి కంటిన్యూగా ఉన్నా. కానీ మన కష్టాన్ని గుర్తించే నాయకుడు లేకపోవటం ఇప్పటివరకు మా దురదృష్టం అనుకున్నాం. ఇప్పుడు మంచి నాయకుడు, ముందు కార్యకర్తలు ఏంది, వాళ్ళు వాళ్ళ పరిస్థితులు ఏంది, వాళ్ళ స్థితిగతులు ఏందని గమనించి వారికి ఎటువంటి అతను సంబంధించి ఎంతవరకు సాయం చేయగలిగే మంచి వ్యక్తిత్వం, మంచి నాయకుడు. రాబో కాలంలో ఇటువంటి నాయకుడిని, ఇటువంటి వ్యక్తిత్వం ఉన్న నాయకుడిని ఇంకా ఎంతోమంది అభిమానులు వస్తారు, పెరుగుతూ ఉన్నారు ఇప్పుడే. రాబో కాలంలో అతను ఎమ్మెల్యేగా మంచి మెజార్టీతో గెలుస్తాడని, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా ఇతన్ని ఎమ్మెల్యేగా చూసుకుంటామని తెలియజేస్తూ ఆయన మంచి ఆరో ఆయుర ఆరోగ్యాలతో ఇంకా రాబో కాలంలో ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జన్మదినానికి చేసినటువంటి ప్రతి ఒక్క మీడియా సోదరులకి, మీడియా సోదరులకి, అలాగే పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్ళు వీళ్ళందరికీ మేము శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అనతి కాలంలోనే చుండూరి రవిబాబు గారు ఎంతో మంచి పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటానని చెప్పిన గొప్ప పేరు తెచ్చుకున్నందుకు ఈ రోజున ఆయన జన్మదినాన్ని పార్టీ ఆఫీసులో మా అందరితో కూడా జరుపుకోవడానికి అవకాశం ఇచ్చిన దానికై చుండూరి రవిబాబు గారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నతమైన స్థితిలో చుండూరి రవిబాబు గారిని చూస్తామని చెప్పని మేమందరం ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank.
సమన్వయకర్త శ్రీ చుండూరి రవిబాబు గారి పుట్టినరోజు వేడుకలు పార్టీ ఆఫీస్లో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా లీగల్ సెల్ తరపు నుంచి చుండూరు రవణకి మేము జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఆయన ఆనందంతో, ఆయుర ఆరోగ్యాలతోటి, సుఖ సంతోషంతో ఉండాలని మనసారా కోరుకుంటూ తెలియజేసుకున్నాం. Thank you.
Media మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు రవణ పుట్టినరోజు చేసుకోవటం చాలా బాగుంది. పార్టీ ఆఫీస్లో ఆ పుట్టినరోజుకి అందరు ఇక్కడ రావటం చాలా సంతోషంగా ఉంది. రవణకి ఎప్పుడు కలకాలం ఇలానే జరగాలని, ప్రతి పుట్టినరోజు ఇలానే రంగరంగ వైభవంగా జరగాలని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
ఒంగోలు సమన్వయకర్త చుండూరి రవణకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ డాక్టర్ వింగ్స్ సిటీ ఒంగోలు ప్రెసిడెంట్గా నేను అన్నకి విశేష తెలియజేస్తున్నాను. కష్టకాలంలో జగనన్నకి తోడుగా నిలబడేందుకు అన్నకి నేను thanks చెప్తూ.